తెలుగు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 29వ వచనం, బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు బలహీనులను ఏర్పరచుకొనెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి నూరంతల పంట పొందుకున్నట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, హాయ్ లోకమా అనేటువంటి ఒక పాట, అద్భుతమైనటువంటి పాట ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. ఆ పాట ఎవరు రాశారో తెలుసా? ఎటువంటి బలహీనలను దేవుడు వాడుకుంటాడో తెలుసా? ఈ రోజున నీవు ఈ మాటలు వింటున్నటువంటి నీవు, నేను బలహీనరాలనే, నేను బలహీనున్నే, ఈ అప్పుల నుంచి నేను బయటపడలేనే, ఈ రోగం నుంచి నేను బయటపడలేనే, ఈ యొక్క కార్యం నేను చేయలేనే అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. శక్తి చేత కాదు, బలం చేత కాదు, దేవుని యొక్క ఆత్మ ద్వారా, అనగా పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యాలు చేస్తామని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ రోజున నువ్వు బలహీన స్థితిలో ఉన్నారేమో, మీకున్న శక్తి సామర్థ్యాలు సరిపోవట్లేదేమో, బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు బలహీనలను ఏర్పరచుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ కుర్రోడు ఎందుకో పుట్టుకతోనే బహు బలహీనంగా పుట్టాడు. ఒక అబ్బాయి బాలుడిగా ఉన్నప్పుడు తరచుగా అనారోగ్యానికి గురైపోతూ ఉండేటువంటి వాడు. అందరిలాగా ఆడుతూ పాడుతూ ఉండటానికి అతని శరీరం సహకరించేటువంటిది కాదు. అలా పెరుగుతూ వచ్చాడు. యవ్వన ప్రాయంలోకి అడుగు పెట్టినప్పటికీ కూడా శారీరకంగా బలహీనంగానే ఉండేటువంటి వాడు. ఈ శారీరకంగా బలహీనంగా ఉన్నప్పటికీ కూడా సేవ చేయాలనే ఆశ తనను బలవంతం చేసేది. దేవుని సేవ చేయాలి, దేవుని స్తుతించాలి, దేవుని గురించి చెప్పాలి అనేటువంటి ఆశ అతన్ని బలవంతం చేసేది. కానీ శరీరం అందుకు ససేమిరా అనేటువంటిది సహకరించేటువంటిది కాదు. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేవాడు. కానీ అక్కడ పాటలు చూస్తే అతను ఏమాత్రం కదిలించేటువంటివి కావు. ఆ పాటలో ఉన్నటువంటి భావం అర్థమయ్యేది కాదు. ఆ పాటలో ఉద్యమమే కొరవయ్యేటువంటిది. ఆ పాటలు విన్నప్పుడల్లా చాలా బాధపడేటువంటి వాడు ఆ యొక్క కుర్రవాడు. ఒకరోజు ఉండబట్టలేక తన తండ్రితో, డాడీ, మన చర్చిలో పాడే పాటలు చాలా బోరింగ్గా ఉంటున్నాయి, పాడదామన్నా కూడా ఆ మాటలు నాకు అర్థం కావడం లేదు డాడీ అని చెప్పి ఎంతో బాధపడుతూ తన తండ్రితో చెప్పాడంట ఆ చిన్న బాలుడు. ఎప్పుడైతే ఆ మాటలు చెప్పాడో ఆ మాటలు విన్నటువంటి తండ్రి, నాయనా, చర్చిలో పాటలు నీకు అర్థం కాకపోతే అవి పాత తరానికి చెందినటువంటివి కాబట్టి పాత మనుషులకు సంబంధించినటువంటి పాత పాటలు. మరి నువ్వు తలిస్తే ఎందుకని కొత్త తరానికి కావలసినటువంటి కొత్త పాటలు అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో నువ్వే రాయకూడదా? ఎందుకు అలా బాధపడతావు? నువ్వే సృష్టించవచ్చు కదా, నువ్వే దేవుని సహాయం తీసుకోవచ్చు కదా, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు కదా, పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో నువ్వు ఏదైనా చేయగలుగుతావు కదా అని చెప్పి తన యొక్క కుమారుని ఎంకరేజ్ చేశాడు, ప్రోత్సహిస్తూ సవాలు విసిరాడు అంటండి. హల్లెలూయా. ఆ కుర్రవాడు తన తండ్రి విసిరినటువంటి సవాల్ని ఎంతో సంతోషంగా స్వీకరించాడు. ప్రార్థనాపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో చక్కని పాటలు రాశాడంటండి. హల్లెలూయా. అలా ఆ కుర్రవాడు రాసినటువంటి పాటలు అతి తక్కువ కాలంలోనే ప్రపంచపు నలుమూలలా పాడుకునేటువంటి రీతిగా ప్రాచుర్యం పొందేశాయి. హల్లెలూయా.
ఈ క్రిస్మస్ సందర్భంలో మనమంతా పాడుకునేటువంటి హాయి లోకమా అనేటువంటి పాట ఆ కుర్రాడు మండుచున్నటువంటి గుండెలో నుంచి వచ్చినటువంటిదే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంగ్లీష్లో అయితే బాగా అర్థమవుతుంది. Joy to the world when I survey the wondrous cross, I sing the almighty power of God. ఇలా ఇంచుమించు 750 కీర్తనలు రాశాడంటండి ఆయన. అతడే పేరుగాంచినటువంటి ప్రపంచ గొప్ప కీర్తనాకారుడైనటువంటి ఐజక్ వాట్స్. హల్లెలూయా. ఐజక్ వాట్స్ ఆ బలహీనమైనటువంటి కుర్రవాడే, ఆ యొక్క మరి సమస్యతో పుట్టినటువంటి కుర్రవాడే ఎవరనుకుంటున్నారు? Isaac Watts. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున మీరు బలహీనులుగా ఉన్నారా? అయితే దేవుడు మిమ్మల్ని బలపరిచినట్లయితే ప్రపంచానికి మిమ్మల్ని వెలుగుగా చూపించాలనుకుంటున్నాడు యేసయ్య. ఆయన మీద మీరు ఆధారపడినట్లయితే అద్భుతాన్ని మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరుడా, స్నేహితుడా, ఈ వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి వారులారా, ఐజక్ వాట్స్ బహు బలహీనుడైనప్పటికీ, అందరిలాగా చురుకైన వాడు కాకపోయినప్పటికీ, బయట పనులు అందరిలాగా చేయలేకపోయినప్పటికీ, దేవుని కొరకు ఏదైనా చేయాలనేటువంటి తపన అతన్ని దేవుని హస్తాల్లో పడేలాగా చేసింది. అతన్ని దేవుని హస్తాల్లో పడే విధంగా చేసింది. ఈ రోజున నీ దగ్గర డబ్బులు లేవేమో, నీ దగ్గర సామర్థ్యం లేదేమో, నువ్వు ఒంటరివేమో, నువ్వు సింగిల్ పేరెంట్వేమో, నువ్వు ఎటువంటి బంధకాలు గుండా వెళ్తున్నావో, ఎటువంటి సమస్యలు గుండా వెళ్తున్నావో, ఇది నీ వల్ల కాదనుకుంటున్నావేమో. ఐజక్ వాట్స్ కంటే బలహీనమైన వ్యక్తి కాదు నువ్వు. ఐజక్ వాట్స్ కంటే మరి బలహీనమైన వ్యక్తివి కాదు. కానీ నీలో తృష్ణ, నీలో ఆశ ఉన్నట్లయితే దేవుని హస్తాల్లో పడే విధంగా నేను చేస్తుంది. కనికరం కలిగినటువంటి దేవుడు ఇంట బయట సేవ చేయటం మరి చేతకాని బలహీనుణ్ణి ఇంటి లోపలే కూర్చోబెట్టి ప్రపంచమంతా కూడా ఎంతో సంతోషంతో పాడుకోగలిగిన పాటలు రాయించాడు. అతను బయటికి వెళ్ళి పరిచర్య చేయలేడు, బయటికి వెళ్ళి ఏమీ చేయలేడు. కానీ ఇంటిలో కూర్చుని, గదిలో కూర్చుని ప్రపంచాన్నే ప్రభావితం చేశాడు. హల్లెలూయా. ప్రపంచమంతా కూడా మరి మరి ఆయన యొక్క పాటలు పాడుకునే విధంగా చేశాడు. ప్రపంచమంతటా కూడా ఎంతో సంతోషంతో పాడుకోగలిగిన కీర్తనలు దేవుడు అతని చేత పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. దేవునికి కావాల్సింది నీ శక్తియుక్తులు కాదు, కానీ ఆయన కోసం జీవించాలని తప్పించేటువంటి హృదయం కావాలి. వారి సంఘంలో పాడే కీర్తనలు అర్థం కావడం లేదని చెప్పి, ఎటువంటి ఉద్యమం పుట్టించటం లేదని చెప్పి దిగులు చెందినటువంటి ఐజక్ వాట్స్ తండ్రి మాటను విని తన చుట్టూ ఉన్నటువంటి చీకటిని దివ్యమైనటువంటి కీర్తన ద్వారా ఆ యొక్క వెలుగుమయంగా మార్చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి, ఈ మాటలు వింటున్నట్టు నా ప్రియమైనటువంటి వారులారా, మీ యొక్క సంఘంలో వాక్కు పరిచర్య అందుతున్నటువంటి కీర్తనలు విశ్వాసులు మీరు ఆశిస్తున్నటువంటి ఆత్మీయ స్థాయిలో లేవా? ఎటు చూసినా నిర్జీవం, చీకటిమయంగా ఉన్నదా? దిగులు చెందకు. ఆ సంఘ అభివృద్ధికి ఎంత ప్రయాసపడగలవో అంత ప్రయాసపడు. ఆ సంఘ కాపరిని ఎంత బలపరచగలవో అంత బలపరచు. నీ చుట్టూ పరిశుద్ధులుగా నటిస్తూ క్రీస్తును అవమానపరిచేటువంటి వారు ఉంటే నువ్వు క్రీస్తు కోసం రోషం కలిగి క్రైస్తవుడు ఎలా జీవించాలో నీ జీవితం ద్వారా చూపించు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరుడా, స్నేహితులారా, నువ్వు శారీరకంగా బలహీనంగా ఉన్నావా?
అంగవైకల్యమా? ఆర్థికంగా బహుహీన స్థితిలో ఉన్నావా? సేవ చేయడానికి నీ చేతిలో చిల్లి గవ్వ లేదా? చిల్లి గవ్వ కూడా లేదా? ఎటువంటి తలాంతులు లేవని చింతిస్తూ ఉన్నావా? చింతించవద్దు. దేవునికి కావాల్సింది నీ తలాంతులు కాదు, నీ శక్తియుక్తులు కాదు. దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రవక్తలు, శిష్యులు అంతా కూడా గొప్ప విద్యావేత్తలు, బహుశక్తిమంతులేమీ కాదు. తాము బలహీనులైనప్పటికీ కూడా బలవంతులైనటువంటి దేవుని హస్తాల్లో పడి గొప్ప కార్యాలు చేశారు. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించుకుంటే నిన్ను కూడా బలమైనటువంటి సాధనంగా వాడుకుంటానికి యేసయ్య సమర్థుడు, యేసయ్య సమర్థుడు. మరెందుకు నేడే నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించకూడదు? 1 కొరింథీ 129 ప్రకారం బలవంతులను సిగ్గుపరచుటకు దేవుడు బలహీనులను ఏర్పరచుకున్నాడు. ఆ బలహీనుడు నువ్వెందుకు కాకూడదు? ఆ దేవుని చేతిలో బలవంతుడు నువ్వెందుకు కాకూడదు? ఇదే అనుకూల సమయం, ఇదే అద్భుత సమయం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడి మిమ్మలను మరి ప్రోత్సాహపరిచి ఆయన చేతిలో బలమైనటువంటి పాత్రలుగా వాడుకున్నట్టుకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.